ఓయూ పీఎస్ పరిధిలో డిసెంబర్ 1వ తేదీన జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. వివరాలను వెల్లడించారు డీసీపీ బాలస్వామి. మూఢనమ్మకం చేతబడి చేస్తున్నాడని భగా సింగ్ ను హత్య చేసిన చిలకలగూడకు చెందిన ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిందితుల నుండి హత్యకు సంబంధించిన కత్తి, ఇనుప కడ్డీ, కారుతో పాటు 2 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని దేశ సంఘటన జరిగిన కొన్ని గంటల్లోనే ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు.
కరడుగట్టిన అంటే ఈ అఫెన్స్ మర్డర్ చేసినటువంటి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మనకు 1 December 2025 evening 8 గంటలకు మనకు తార్నాక నుంచి ఒక 100 డయల్ కాల్ వచ్చింది. ఇక్కడ ఒక అన్నోన్ డెడ్ బాడీ పడి ఉంది, రక్త గాయాలైనవి, తర్వాత గొంతు కూడా కొంచెం కోసినట్టు ఉందనేది దాని యొక్క సారాంశము. దాన్ని బట్టి ఇమీడియట్గా SHO OU and his team, Naidu and his team వెళ్ళి చూసినప్పుడు ఒక అన్నోన్ వ్యక్తి రక్త గాయాలతోటి చనిపోయినట్లు తెలిసింది. దాన్ని ఇమీడియట్గా మనము సీన్ ఆఫ్ the క్రైమ్ని సెక్యూర్ చేసేసి అక్కడ సెర్చ్ చేసినప్పుడు ఒక మొబైల్ ఫోన్ కూడా దొరకడం జరిగింది. ఈ మొబైల్ ఫోన్ నుంచి వెరిఫై చేసినప్పుడు ఇది Mogu Singh, son of late Karam Singh, ఇతనికి 58 ఇయర్స్, ధూల్పేటలో ఉంటాడు. సో ఇతను సంబంధించిన కాంటాక్ట్లో ఒకరిని కాంటాక్ట్ చేసినప్పుడు ఇది మా ఫాదరు నెంబరే అని అతను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా అతనికి ఫొటోస్ కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. సో అతని ఫాదరు ఈ మోగు సింగ్ ఎవరైతే ఉన్నారో ఇతను దాదాపు 58 సంవత్సరాలు, ఇతను ధూల్పేటలో ఉండి సర్టన్ టైప్ ఆఫ్ బిజినెస్ చేస్తూ ఉన్నాడు. దీనికి సంబంధించి ఈ ముగ్గురు అక్యూజుల్లో షేక్ గౌజ్ అండ్ సయ్యద్ షోయబ్ వీళ్ళిద్దరు కూడా మెయిన్ A1 and A2 అక్యూజులు. తర్వాత ఎండి ఇలియాస్, ఇతను ఈ జైలో బాడీని తరలించడానికి ఉపయోగించినటువంటి జైలో వెహికల్ అయితే ఉందో దాన్ని నడిపినటువంటి డ్రైవరు, వీళ్ళిద్దరికి కూడా అసిస్ట్ చేశాడు. సో ఇందులో వీళ్ళ యొక్క చరిత్రను చూస్తే ఈ షేక్ గౌజ్ అనే అతను 43 ఇయర్స్, చిలకలగూడలో ఉంటున్నాడు. సయ్యద్ షోయబ్ కూడా ఇతను కూడా 32 ఇయర్స్, ఇతను కూడా చిలకలగూడ. ఎండి ఇలియాస్, వీళ్ళందరి ఇండ్లు కూడా ముగ్గురు అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురు అఫెండర్స్ ఇల్లు కూడా పక్కపక్కనే దగ్గరలో ఉన్నాయి. సో వీళ్ళకు the motive behind this murder ఏంటి అంటే, ఈ మోగు సింగ్ అనే అతను వీళ్ళ కుటుంబానికి ఏదో బ్లాక్ మ్యాజిక్ చేసి మా దగ్గర మాకు ఈ బిజినెస్లో లాస్ చేయడము, తర్వాత మా భార్యకు తర్వాత పిల్లలకు అందరికి కూడా ఆరోగ్యము చెడిపోయేటట్లు చేస్తున్నాడు అనేది ఒక ఒక ఏమంటారు బిలీఫ్ తోటి ఇతన్ని ఎట్లయినా ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో మొన్న ఫస్ట్ రోజు ఈవినింగ్ 4:30కు ఇతన్ని కాల్ చేసి అతన్ని చిలకలగూడ ఏరియాకు పిలిపించడం జరిగింది. ఆ చిలకలగూడ ఏరియాకి ఈ షోయబ్ అనే వ్యక్తి తన టూ వీలర్ మీద తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఈ గౌస్ అనే అతను ఒక రాడ్ కన్సీల్ చేసుకొని వచ్చేసి రాడ్ తోటి తలపైన కొట్టడం జరిగింది. ఇదంతా కూడా మనకు సీసీటీవీ ద్వారా కూడా తెలిసింది. వీడియో ఫుటేజ్ అన్ని కూడా మనము టేకప్ చేసినాము. అవన్నీ ఎవిడెన్స్ కూడా ప్రాపర్గా పెట్టేసి వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి మనము ఈ అక్యూజ్డ్ పర్సన్స్ నుంచి ఒక మహీంద్రా జైలో కారు, 2 బైక్స్, తర్వాత ఒక ఐరన్ రాడ్, ఒక కత్తి అండ్ A1 A2 యొక్క డ్రెస్ అంటే బ్లడ్ స్టెయిన్స్ పడ్డటువంటి డ్రెస్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళ నేర చరిత్రను పరిశీలించినట్లయితే A1 అనే అతను ఒక థెఫ్ట్ కేసులో మైలార్దేవ్పల్లి పిఎస్ లిమిట్స్లో 2011లో ఒక థెఫ్ట్ కేసులో ఇన్వాల్వ్ అయినాడు. తర్వాత A2 అనే అతను ఒక
రెండు కేసులు.
A1 only A1 రెండు కేసులలో బంజారా హిల్స్లో కూడా ఒక కేసులో లాస్ట్ ఇయర్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. సో వీళ్ళ ముగ్గురిని కూడా అంటే మనకు మర్డర్ కేసులో వితిన్ 48 అవర్స్లోనే వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తూ ఉన్నాము. దీనికి సహకరించినటువంటి అంటే దీనికి వీళ్ళని పట్టుకోవడంలో కృషి చేసినటువంటి SHO OU and DI OU, task force inspector and his team, Nallakunta inspector and his team under the leadership of ACP Sultan Bazar and our additional DCP, they are well done. The team కూడా.